Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనము వరదలు వస్తున్నాయి కదండి, చూడండి ఎంత వర్షాలు పడుతున్నాయి అనేది మీరు ఈ- ఈ వరద చూస్తుంటే మీరు చెప్పేయచ్చు, మీరు అనుకోవచ్చు ఎంత వర్షాలు పడుతున్నది. ఈ ప్రాంతాలు వచ్చి మనకి మన రైతు, మన సబ్స్క్రైబరు మనకు అందించిన వివరాల మేరకు మీకు తెలియజేస్తున్నానండి. మన రైతు వచ్చి బసవరాజు రా రామ్దొడ్డి విలేజ్ నుంచి ఆ, పంపించారండి. తమిళనాడు ప్రాంతంలో ఉంటుంది. తమిళనాడు ప్రాంతంలో ఏ ఏ ఊర్లో వర్షాలు పడతా అనేది ఇన్ఫర్మేషన్ మనకైతే ఇచ్చారండి. ఓసూరు, రాయకోటై, ఆ, ష్- షోల్గిరి, వేపనపల్లి, ఆ, కృష్ణగిరి ఈ ప్రాంతాలు అనేది హెవీగా అనేది వర్షాలు పడుతున్నాయి. చూడండి ఈ వర్షాలకి, రాత్రి పడిన వర్షాలకి ఈ చూడండి సా- టమాటా చెట్లలో మధ్యలో ఎంత నీళ్ళు నిలిచిపోయినాయి అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎలాగా రైతులు అనేవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఈ ఒక్క వీడియో చూస్తేనే మీకు ఒక అర్థమవుతుంది అనేది చెప్తున్నా. తమిళనాడు ప్రాంతంలో అయితే భారీగా అనేది వర్షాలు పడుతున్నాయి, భారీగా నష్టం అనేది జరుగుతూ ఉంది. అందుకోసం మన రైతులు, మన సబ్స్క్రైబర్లు చాలా జాగ్రత్తగా తీసుకోండి. మీ పంటను చాలా జాగ్రత్తగా చూసుకుంటారని మరొకసారి మీకు తెలియజేస్తున్నానండి. Okay, thank you friends.
ಹೋಯ್ತಂದು ಅಲ್ಲಿ ರಾತ್ರಿ ನೋಡಿ.